అరుగుదల తగ్గినప్పుడు, గ్యాస్ ఎక్కువగా ఉన్నప్పుడు, అజీర్తి చేసినప్పుడు లేదా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా వాము రైసు చేసుకొని ఒక రెండు ముద్దల్లోనైనా తినండి. అప్పుడు మనకి చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని తర్వాత వెల్లుల్లి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి వేయండి. తర్వాత మన అసలైన హీరో వాముని ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకొని మీకు గనక పిల్లలు తినరనుకుంటే కనుక కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా ఒక గుప్పెడు వేసుకోండి. తర్వాత ఒక బౌల్ రైస్, కనీసం రెండు మూడు ముద్దలు వచ్చేటట్టుగా ఇంట్లో ఉన్న వాళ్ళకి సరిపడా రైస్ వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఈ రైస్ అంతటిని బాగా కలుపుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వామ్ రైస్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. తినటానికే కాకుండా కడుపుకు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఇది వారానికి ఒక్కసారి చేసుకొని రెండు ముద్దలు తిన్నా కూడా మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.